హలో అండి, welcome to my channel. ఈరోజైతే ఒక healthy karampodi రెసిపీ షేర్ చేస్తున్నాను. అవిసె గింజల karampodi. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా అండి అవిసె గింజల్లో. ఎలా చేసుకోవాలో చూద్దామా? టూ హండ్రెడ్ గ్రామ్స్ అవిసె గింజలకి ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, మిరియాలు, చింతపండు, కల్లులుప్పు, ఎల్లిపాయలు, ఇంగువ ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలండి. ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే మినపగుండ్లు వేయించుకోవాలి. ఒక గుప్పెడు, టూ టేబుల్ స్పూన్స్ అంటే ఒక గుప్పెడు అలా తీసుకోవచ్చు. అలానే అవి కొంచెం ఫ్రై అయ్యాక ధనియాలు ఒక గుప్పెడు మంచిగా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇవి కొంచెం వేగాక ఎండుమిర్చి, అంటే మనం తినే స్పైసీని బట్టి ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ సరిపోతాయి. ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా తర్వాత మెంతులు ఒక వన్ స్పూన్ మెంతులు, వన్ స్పూను మిరియాలు, ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇవి కొంచెం వేగాక ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. ఫ్రెష్ కరివేపాకు వేసామనుకోండి మంచి స్మెల్తో బాగుంటుందన్నమాట. అసలు ఇవన్నీ వేగుతూ ఉంటే కూడా ఇల్లంతా గుమగుమలాడిపోయిందండి ఆ స్మెల్ అయితే. ఈ karampodi అయితే మా పెద్దమ్మ చేస్తున్నారండి. పెద్దమ్మ పెద్దనాన్న వచ్చారనమాట. ఇంకా ఇప్పుడు అవిసె గింజలు కూడా వేసుకోవాలి. టూ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట ఇవి. అన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి. ఇంకా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటే యాడ్ చేసుకుంటూ ఉండాలండి. మనం ముందే రెడీగా పెట్టుకున్నాం కదా కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా. ఇప్పుడైతే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. అలానే ఒక టూ స్పూన్స్ జీలకర్ర, ఒక పది ఎల్లిపాయ రెబ్బలు, కల్లులుప్పు కూడా వేసుకోవాలి. అంటే సరిపడినంత ముందే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఏదన్నా తడి ఉంటే పోతుంది కదా, ఇలా హీట్ చేస్తాం కదా మనం. వన్ స్పూన్ అంతా ఇంగు కూడా వేసుకోవాలి. ఇంకా అన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చెప్పాను కదా అండి మంచి స్మెల్ వస్తూ ఉంటుందని, ఇంకా అదే మనకి గుర్తు అనమాట. మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా చల్లారాక మిక్సీ చేసుకోవటమే. ఇడ్లీలోకి, దోశల్లోకి మనం చట్నీ లేకపోయినా కానీ ఈ karampodi వేసుకొని తినేసేయచ్చండి. దోశల్లోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది అసలు. కారం దోశ అని చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారు. తప్పకుండా ట్రై చేయండి. తయారు చేసుకోవటం కూడా ఈజీగానే ఉంది కదా అండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ అవిసె గింజలు తీసుకున్నాం కదా, నాకైతే ఒక హాఫ్ కేజీ వరకు అయిందండి karampodi అయితే. ఇదిగోండి ఈ డబ్బా నిండిందనమాట. ఇది హాఫ్ కేజీ పడుతుంది దీంట్లో.
ఈ ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కదా అండి, హార్ట్కి చాలా మంచిదన్నమాట. హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవి కూడా రాకుండా ఉంటుందంట ఇవి తీసుకోవటం వల్ల. డైలీ ఒక స్పూన్ అన్న వేసుకొని మనం వేడివేడి అన్నంలో తిన్నామనుకోండి, చాలా మంచిది కదా. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.